మేడారం మహాజాతరకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఈ నెల ముప్పై ఒకటి వరకు మేడారం మహాజాతర కొనసాగనున్న నేపథ్యంలో మేడారం దారులన్నీ భక్తుల రద్దీతో నిండిపోయాయి. కోట్లాది మంది భక్తులు అమ్మలను దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటారు. మేడారం మహాజాతరకు వస్తున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. మేడారం ఏర్పాట్లపై జయశంకర్ భూపాలపల్లి ఎస్పీ సంకీర్తితో మా regional coordinator Chandrasekhar face to face.
ప్రస్తుతం మనతో ఇక్కడ భూపాలపల్లి ఎస్పీ సంకీర్త్ గారు ఉన్నారు. తనతో మాట్లాడదాం. వాహనాలు భారీగా వస్తున్నాయి. అసలు మేడారం వచ్చే భక్తులకి రూట్ మ్యాపింగ్ ఏ విధంగా ఇచ్చారు సార్?
సో మేడారం వచ్చే భక్తులకి డిఫరెంట్ రూట్స్ ఉన్నాయి. ఒకటి పస్రా నుంచి వచ్చే రూట్, అక్కడ నుంచి జనరల్ పబ్లిక్ అందరు ఎవరైతే వరంగల్, హైదరాబాద్ నుంచి వస్తారో పస్రా దగ్గర అక్కడ వాళ్ళు లెఫ్ట్ అని తీసుకొని పస్రా, వెంగళాపూర్, ప్రాజెక్ట్ నగర్ అటు నుంచి మనకు పైకి వెళ్తారు, ఊరట్టం స్తూపం సైడ్ వెళ్తారు. నెక్స్ట్ ఇటు రండి, సైడ్కి రండి. నెక్స్ట్ అది కాకుండా మనకు ఇంకొక రూట్ మనకు పస్రా దగ్గర ఏవైతే ఆర్టీసీ బస్సెస్ వస్తాయో R T C buses and V I P V V I P screening జరుగుతుంది. అక్కడ నుంచి వాళ్ళు ఇక్కడ మన తాడ్వాయి టీఆర్సీ ఇక్కడ ఏదైతే ఉందో ఈ పాయింట్ దగ్గరకు వచ్చి ఇక్కడ లెఫ్ట్ అని తీసుకొని మేడారం వెళ్తారు. ఇది R T C buses and V V I P and V I P passes. ఇది కాకుండా మనకు మంచిర్యాల్, మంథని అటు నుండి వచ్చే వాళ్ళందరూ మనకు కాటారం దగ్గర లెఫ్ట్ తీసుకొని కాల్వపల్లి మీద నుంచి ఊరట్టం స్తూపం సైడ్ వెళ్ళిపోతారు. So this is one route. ఇది కాకుండా మనకు ఛత్తీస్గఢ్ నుంచి కూడా ట్రాఫిక్ వస్తూ ఉంటుంది. వాళ్ళు చిన్నబోయినపల్లి దగ్గర రైట్ టర్న్ తీసుకొని కొండాయి మీద నుంచి ఊరట్టం వెళ్తారు. ఈ రూట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఇన్కమింగ్ రూట్స్. ఎగ్జిట్ రూట్స్ ఇప్పుడు వివిఐపికి ఆర్టీసీ బస్సెస్కి సేమ్ రూట్, మేడారం నుంచి మళ్ళీ తాడ్వాయి రిటర్న్ వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్ళిపోవాలి సేమ్ రూట్లో. ఛత్తీస్గఢ్ నుంచి వచ్చే ట్రాఫిక్ కూడా ఊరట్టం నుంచి మళ్ళీ కొండాయి చిన్నబోయినపల్లి మీద నుంచి సేమ్ రూట్లో వెళ్ళాలి. కాటారం మీద నుండి వచ్చే ట్రాఫిక్ కూడా మళ్ళీ సేమ్ ఏదైతే కాల్వపల్లి నుంచి వచ్చారో కాల్వపల్లి మీద నుంచి కాటారం మీద నుంచి మళ్ళీ మంథని, బెల్లంపల్లి అటు సైడ్ వెళ్ళాలి. ఓన్లీ పస్రా నుంచి ఏదైతే మనకు ట్రాఫిక్ జనరల్ పబ్లిక్ వెళ్తున్నారో వాళ్లకు మాత్రమే ఎగ్జిట్ రూట్ మనం నార్లాపూర్ దగ్గర నుంచి బయ్యక్కపేట మీద నుంచి భూపాలపల్లి సైడ్ మనం పెట్టడం జరిగింది. సో అట్లా అన్నిటికీ మనకు టూ వే ట్రాఫిక్ ఉంటే ఓన్లీ పస్రా నుంచి వచ్చే జనరల్ ట్రాఫిక్కి మాత్రం మనం సింగిల్ రూట్ పెట్టుకున్నాం. సింగిల్ ఎంట్రీ రూట్ ఉంటుంది, సింగిల్ ఎగ్జిట్ రూట్ కూడా ఉంటుంది టువర్డ్స్ భూపాలపల్లి.
సార్, మనం చూసుకుంటే ఇప్పటికే భారీగా వాహనాలు వస్తున్నాయి. చూస్తే కొంత ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. మామూలుగా ఈ రహదారి వెంబడి ఏ విధంగా పోలీసులు ట్రాఫిక్ జామ్ విషయంలో కానీ సాయం అందించడానికి ఎలాంటి చర్యలు తీసుకున్నారు sir?
Traffic jam is the most important thing. మనకు మేడారంలో చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు, చాలా వెహికల్స్ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి మనం జాతర సక్సెస్ అయిందని ఎప్పుడు చెప్తామంటే ట్రాఫిక్ జామ్ జరగకుండా ఒకవేళ జాతర అయితే మనం జాతర సక్సెస్ అయిందని చెప్తాం. ట్రాఫిక్ జామ్ జరగకుండా మనం ఆల్రెడీ డెడికేటెడ్ రూట్స్ చెప్పినట్టు ఎన్షూర్ చేసుకోవడం జరిగింది. ఆ డెడికేటెడ్ రూట్లో కూడా మనం ఏం చేస్తున్నామంటే పెట్రోలింగ్ టీమ్స్ని పెట్టుకున్నాము. ఈసారి ఎవ్రీ టూ కిలోమీటర్స్కి ఒక పెట్రోలింగ్ టీం వాళ్ళ దగ్గర బ్యాటన్ ఉంటుంది, ప్లస్ రిఫ్లెక్టర్ జాకెట్స్ ఉంటాయి. యాక్సిడెంట్ జరగకుండా వాళ్ళు తిరుగుతూ ఎక్కడ కూడా ట్రాఫిక్ లేకుండా ఎన్షూర్ చేసుకుంటారు. This is mobile patrolling duty. ఇది కాకుండా మనం అడిషనల్గా striking force and reserve force కూడా పెట్టుకున్నాం. ఎక్కడన్నా మనకు ఈ రిఫ్- ఈ మొబైల్ పార్టీస్ సఫిషియంట్ స్ట్రెంత్ లేకపోతే మన దగ్గర ఉన్న రిజర్వ్ ఫోర్స్ నుంచి, స్ట్రైకింగ్ ఫోర్స్ నుంచి అడిషనల్గా కూడా మనం మొబైల్ పార్టీస్ని పెట్టుకొని ఈ రూట్స్లలో తిప్పి ఎక్కడ కూడా ట్రాఫిక్ కంజెషన్ లేకుండా చూసుకుంటాం.
ముఖ్యంగా మేడారం పరిసర ప్రాంతాల్లో భక్తుల భద్రత విషయంలో పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ఇప్పటికీ ఏఐ టెక్నాలజీ కూడా వాడుతున్నారు, ఇటు సీసీ కెమెరాలు ఎన్ని ఏర్పాటు చేశారు? భద్రత పరంగా ఎలాంటి పోలీసులు ఎలాంటి ప్రణాళికలతో ఉన్నారు sir?
Safety is also one most one more important thing. జాతర వచ్చేసరికి భక్తులు ఎవరైతే వస్తారో, చిన్నపిల్లలు వస్తారు, వికలాంగులు వస్తారు, విమెన్ వస్తారు, ఓల్డ్ ఏజ్ పీపుల్ వస్తారు. సో వీళ్ళందరూ భద్ర భద్రత is also our priority. దీనికి సంబంధించి అరౌండ్ పదమూడు వేల మంది పోలీస్ పర్సనల్ ఈ జాతర గురించి, బందోబస్తు గురించి డిప్లాయ్ చేయడం జరిగింది. ఇది కాకుండా నాలుగు వందల యాభై సీసీటీవీ కెమెరాలు ఆల్ ఇంపార్టెంట్ రూట్స్ కానీ, మనకు గద్దె ప్లేస్లో, జాతర ప్లేస్లో, బాతింగ్ ఘాట్స్ ఏరియాలో డ్రౌనింగ్ ఇన్సిడెంట్స్ జరగకుండా అన్ని చోట్ల కూడా మనం సీసీటీవీ కెమెరాస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది కాకుండా ఈసారి అడిషనల్గా మనం ఎనిమిది డ్రోన్లు వాడుతున్నాం. ఇంపార్టెంట్ రూట్స్లో అన్ని చోట్ల కూడా డ్రోన్ సర్వేలెన్స్ రెగ్యులర్గా కంటిన్యూస్గా నడుస్తూ ఉంటుంది. Twenty four by seven real time monitoring ఉంది. ఎక్కడైనా ఇబ్బంది ఉంది అంటే మనకు డ్రోన్తో తెలిసిపోతుంది, టాప్ నుంచి వ్యూ వస్తుంది. దానికి తగ్గట్టు ఇమీడియట్గా ఎమర్జెన్సీ మెజర్స్ మనం తీసుకుంటాం. అండ్ సీసీటీవీ కెమెరాస్లో ప్రత్యేకంగా ఇంపార్టెంట్ ఏంటి అంటే మనం ఏఎన్పిఆర్ కెమెరాస్ కూడా వాడుతున్నాము. దాన్ని బట్టి పర్ హవర్లీ ఎన్ని వెహికల్స్ వస్తున్నాయి, దాన్ని బట్టి మనము ఎక్కడ ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి, ట్రాఫిక్ ఎటు డైవర్ట్ చేయాలనే మన స్టెప్స్ కూడా మనము తీసుకుంటాం. This is with respect to C C T V cameras. ఇది కాకుండా మనము సిసిఎస్ టీమ్స్ని కూడా డిప్లాయ్ చేసుకోవడం జరిగింది. ఆ వాళ్ళు క్రైమ్ జరగకుండా సివిల్ యూనిఫామ్స్లో తిరుగుతూ ఉంటారు. అండ్ క్రిమినల్స్ ఎక్కడ ఉన్నారు వాళ్ళని ఐడెంటిఫై చేసి తీసుకొచ్చి వాళ్ళని కూడా మనం పోలీస్ స్టేషన్స్కి పంపిస్తున్నాం క్రిమినల్స్ని. సో ఆ విధంగా మనం కాంప్రిహెన్సివ్గా ఓవరాల్గా భక్తుల సేఫ్టీ గురించి మెజర్స్ తీసుకోవడం జరిగింది.
సార్, ఇప్పటికే జంపన్న వాగులో ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది, పోలీస్ డిజాస్టర్ టీం భక్తులకి రెస్క్యూ చేసే పనిలో ఉన్నారు. ఎంతమంది అక్కడ ఉన్నారు సార్? వాళ్ళ విధి విధి నిర్వహణ ఏ విధంగా ఉంటుంది?
ఆ డీటెయిల్స్ అనేది నాకు ఐడియా లేదు. సో అది మీరు ఎస్పీ ములుగుని అడిగితే బాగుంటుంది.
ఇది భారీగా భక్తులు వస్తున్నారు. మరోపక్క ఆ ప్రైవేట్ వాహనాలు, ఇటు ఆర్టీసీ బస్సులు కూడా ఆ గద్దెల ప్రాంతానికి చేరుకుంటున్న పరిస్థితి. మొత్తం ఆ పోలీసులు మొత్తం కూడా భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా ఆ మేడారం వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆ భద్రత విషయంలోనే కాదు, ఆ వారికి రెస్క్యూ విషయంలో కూడా అన్ని విధాలుగా ఉండి అత్యవసర సేవలు అందించడానికి పోలీసులు కూడా సంసిద్ధమయ్యారని ఇటు పోలీస్ అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ సందేశ్తో.